ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రి కాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నీ దేహమునకు దీపము నీ కన్నే గనుక నీ కన్ను తేటగా ఉంటే నీ దేహమంతయు వెలుగుమయమైయుండును. లూకా సువార్త పదకొండవ అధ్యాయము ముప్పది నాలుగో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే సర్వేంద్రియానాం నయనం ప్రధానమన్నారు. మనిషి శరీరంలోని అవయవాలన్నిటిలో కన్ను చాలా ప్రాముఖ్యమైనది. మనుషులలోని భోగేచ్ఛలకు కారణము కన్నే. కన్ను మనుషుల ఆలోచనలను ప్రభావితము చేస్తుంది. నచ్చటము నచ్చకపోవడానికి కారణము కూడా కన్నే. దేహమునకు దీపము కన్నే గనక అని యేసు ప్రభు చెప్పిన సందర్భము మనము గమనించినట్లయితే, ధనమును గూర్చి చెప్పేటప్పుడు ఈ మాటలు చెప్పినట్లుగా మనము చూడగలము. ప్రియులారా, అనేక మంది యువతి యువకుల కన్నులు పాపముతో నిండి ఉన్నాయి. ఈ విషయంలో యేసు క్రీస్తు ప్రభు తన కొండ మీద ప్రసంగంలో ఒక స్త్రీని మోహపు చూపు చూసే ప్రతివాడు అప్పుడే తన హృదయములో ఆమెతో వ్యభిచారము చేసిన వాడవుతాడని, సాధారణంగా కామము కంటి చూపుతోనే మొదలవుతుందన్నారు. శోధన అంతర్గతంగా బయలుదేరుతుంది, తర్వాత కార్యరూపము దాలుస్తుంది. కనుక కంటిని ఎంతో పవిత్రముగా కాపాడుకోవాలి. దేహానికి ఆత్మకు దీపము కన్ను. నీ కన్ను తేటగా ఉంటే దేహమంతయు వెలుగుమయమయుండును. నీ కన్ను చెడితే నీ దేహమంతయు చీకటిమయమౌనని వాక్యము బోధిస్తుంది. ప్రియులారా, భూమి మీద మీ కొరకు ధనము కూర్చుకొనవద్దు అని చెప్తూ ఈ మాటలను చెప్పాడంటే అర్థము, ధనము సంపాదించాలనుకోవడానికి కన్ను మనిషిని పురికొల్పుతుంది. నీ కన్ను చూసిన దానిని నీవు కోరుకుంటే దానిని పొందాలనుకుంటావు. ఈ కన్నే మనల్ని కష్టాల పాలు, నష్టాల పాలు చేస్తుంది. మనము పాపములో పడటానికి కన్నే కారణమవుతుంది. మోహపు చూపు వ్యభిచరించడానికి కారణమవుతుంది. మన కళ్ళే మనల్ని నరక పాత్రలను చేస్తాయి. దేహమునకు దీపమైన ఈ కన్నే మన జీవితాన్ని చీకటి చేస్తుంది. ప్రియులారా, అవ్వ పాపము చేయడానికి కన్నే కారణమైంది. ఏదేను తోటలో వేయబడిన మంచి చెడ్డలను తెలివినిచ్చే చెట్టు ఫలము అవ్వ ప్రతిరోజు చూస్తూనే ఉంది. అయినను ఆ చెట్టు ఫలము తినడానికి ధైర్యము చేయలేదు. అయితే సాతాను వలన పురికొల్పబడిన అయితే సాతాను వలన పురికొల్పబడినప్పుడు మాత్రము ఆ చెట్టు ఫలము అవ్వ కన్నులకు ఎంతో అందముగా, చూపునకు రమ్యముగా కనబడినది. దేవుని ఆజ్ఞ సైతము లెక్క చేయకుండా అవ్వ పండు కోసుకొని తిన్నది. ఈ లోకములో మనము కూడా అంతే. ఇతరులను చూసి పురికొల్పబడి మనకు నచ్చిన ప్రతి దానిని సంపాదించాలని కోరుకుంటాం. ఏదైనా ఒక మంచి వస్తువు చూసినప్పుడు అది మనకు అవసరము ఉన్నా లేకున్నా మన కన్ను చూసిన వాటిని బట్టలు, కారు, ఒక అందమైన ఇల్లు, బంగారము, టీవీ, ఫ్రిడ్జ్, ఏసీ లాంటివి పొందాలనుకుంటాం. వాటిని పొందాలంటే ధనము అవసరము. ధనము సంపాదించడానికి అనేకమైన అడ్డదారులు తొక్కడం, అక్రమముగా సంపాదించటము జరుగుతుంది. ఈ భోగాలు అనుభవించడానికి అవసరమైన ధనము సంపాదించడానికి కన్ను కారణమవుతుంది. ప్రియులారా, మనమెంత సంపాదించినా మన కన్నులను తృప్తిపరచలేం. అయినను అతడు ఎడతెగక కష్టపడును, అతని కన్ను ఐశ్వర్యము చేత తృప్తి పొందదు. అతడు సుఖమనున్నది నేనెరుగక ఎవరి నిమిత్తము కష్టపడుచున్నానని అనుకొన్నాడు. ఇది వ్యర్థమైనదై బహుచింత కలిగించును అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్న వచనము ప్రకారము ఈ లోకాశలకు కారణమైన మన కన్నులు తేటగా ఉండాలంటే మన హృదయంలో వాక్యం ఉండాలి. దేవుని వాక్యము మన కన్నులకు వెలుగునిస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, యెహోవా ఉపదేశములు నిర్దోషమైనవి, అవి హృదయమును సంతోషపరచును. యెహోవా ఏర్పరిచిన ధర్మము నిర్మలమైనది, అది కన్నులకు వెలుగునిచ్చును అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, మన హృదయము వాక్యముతో నిండి ఉంటే ఈ లోకభోగాలను ఆశించకుండా మన కన్ను తేటగా ఉండి మన దేహము వెలుగుమయమై ఉంటుంది. దేహమునకు దీపమై ఉన్న నీ కన్నులను తేటగా ఉంచుటకు, నీ హృదయమును వాక్యముతో నింపుటకు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు సిద్ధముగా ఉండమని దేవుడు సెలవిస్తున్నాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే, నీ ఆజ్ఞల జాడలను చూసి నేను ఆనందించున్నాను, దాని యందు నన్ను నడువజేయుము. వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయుము. నీ మార్గములలో నడుచుటకు నన్ను బ్రతికింపుము అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, యెహోవా తన పరిశుద్ధాలయములో ఉన్నాడు. యెహోవా సింహాసనము ఆకాశమందున్నది. ఆయన నరులను కన్నులారా చూచున్నాడు. తన కన్ను దృష్టి చేత ఆయన నరులను పరిశీలించున్నాడు అని కూడా పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్నది. అందుకే ప్రసంగి గ్రంథకర్త ఈ విధముగా అంటున్నాడు, యవ్వనుడా, నీ యవ్వనమందు సంతోషపడుము, నీ యవ్వన కాలమందు నీ హృదయమును సంతుష్టిగా ఉండనిమ్ము. నీ కోరిక చొప్పున నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పునను ప్రవర్తింపుము. అయితే వీటన్నిటినీ బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకము ఉంచుకోమని చెప్పుచున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, పైనున్న వాటి మీదనే గాని భూ సంబంధమైన వాటి మీద మనము మనసు పెట్టుకోవడానికి వీలు లేదు. ఎందుకంటే మనము మృతి పొందితిమి, మన జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. మనకు జీవమై ఉన్న క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మనము ఆయనతో కూడా మహిమయందు ప్రత్యక్షపడతాం. కాబట్టి మన ప్రాచీన స్వభావమును దాని క్రియలతో కూడా పరిత్యజించి మనలను సృష్టించిన వాని పోలిక చొప్పున నూతన పరచబడుచున్న నవీన స్వభావమును ధరించుకోవలసిన వారమై ఉన్నాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధ లేఖన భాగములను ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే, నీ కన్నులు అటు ఇటు చూడక సరిగాను, నీ కనురెప్పలు నీ ముందర సూటిగాను చూడవలెను అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము కన్ను శరీరమునకు వెలుగుగా ఉన్నది. అయితే మన కన్నులు చెడ్డవిగా మారినప్పుడు అది మన ఆత్మీయ జీవితాన్ని చీకటిలోనికి త్రోసివేస్తుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ విధముగా కంటి వలన పాపపు ఉచ్చులో చిక్కుకున్న వారిని పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించగలము. తల్లి గర్భంలో ఏర్పరచబడినవాడు, ఇశ్రాయేలు ప్రజలకు నాయకుడుగా న్యాయాధిపతిగా పిలువబడినవాడు, దేవుని ప్రణాళిక వైపు పరిగెత్తినవాడు, మధ్యలో తిమ్నాతులో ఒక వేశ్యను చూసి పాపములో పడిపోయాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ క్షణము నుండి ఆయన దర్శనమంతా కూడా మారిపోయింది. కంటి దురాశలో పడిపోయిన సంసోను యొక్క కళ్ళు పెరికివేయబడి పిండి రుబ్బే పరిస్థితి ఏర్పడింది. బలవంతుడైన ఆట వస్తువుగా మారిపోయే పరిస్థితికి త్రోసివేయబడ్డాడు.
పరిపాలించిన చేతులు ఇప్పుడు రోలును తిప్పుతూ ఉంది. కారణము కన్నులు అదుపు చేయకపోవటమే. ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వాక్యము సజీవమైన బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటేనో వాడిగా ఉండి ప్రాణాత్మల కీళ్లను మూల్గులను విభజించినంత మట్టుకు దూరుచు మన యొక్క తలంపులను ఆలోచనలను శోధించున్నది అని లేఖనము చెప్పబడిన ప్రకారము ఆయన దృష్టి కనబడని శ్రేష్టము ఏదియూ లేదు. కాబట్టి మనం ఎవరికి లెక్క అప్పజెప్పవలసి ఉన్నదో ఆ దేవుని కన్నులకు సమస్తమును మరుగులేక తేటగా ఉన్నది. ఆకాశము మండలము గుండా వెళ్ళిన దేవుని కుమారుడైన యేసు గొప్ప ప్రధాన యాజకుడు మనకున్నాడు. కాబట్టి మనము ఒప్పుకొనిన దానిని గట్టిగా చేపడదాం. మన ప్రధాన యాజకుడు మన బలహీనతలయందు మనతో సహానుభావము లేనివాడు కాడు గాని సమస్త విషయములోనూ మన వలన శోధింపబడిన ఆయన పాపము లేనివాడుగా ఉండెను గనక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందునట్లు ధైర్యముతో కృపాసనము యొద్దకు చేరుదాం. ఆ రీతిగా మన జీవితాలను సిద్ధపరచుకున్నటకు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడి రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కృప కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడును గాక. ఆమేన్. ప్రార్థన. సర్వమును సృష్టించి సదా ఏకరీతిగా పరిపాలించిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శక్తి కలిగిన పరిశుద్ధమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవ, గడిచిన రెండు మాసాలు మమ్మలందరినీ మీ కృప కలిగిన రెక్కల చాటున భద్రపరిచి ఈ మార్చి మాసపు ఈ రాత్రికాల సమయంలో మిమ్మల్ని స్తుతించడానికి మీరు ఇచ్చిన గొప్ప ధన్యతను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, వాక్యానుసారమైన జీవితాన్ని జీవిస్తూ ఈ లోకంలో వ్యర్థమైన వాటిపై మా కన్నులు నిలుపకుండా ఉండునట్లు మాకటువంటి మంచి హృదయమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రతి ఉదయము ప్రతి రాత్రి మీ అమూల్యమైన వాక్యాన్ని మాకు దయచేస్తున్న విధానానికే మీకే కృతజ్ఞతాస్తుతులను చెల్లించుకొనుచున్నాం. దేవా, ప్రత్యేకముగా ఈ రాత్రి యవనస్తులను జ్ఞాపకము చేసుకోండి. దేవా, మీ వాక్యము చదివే ప్రేరేపణ ఆసక్తిని ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, మీ వాక్యముతో ప్రతి దినము ప్రతి బిడ్డతో మాట్లాడండి నాయన. ప్రాముఖ్యముగా యవ్వన సమయంలో ఎవరు కూడా తొట్టిల్లకుండా పాడవకుండా మీ వాక్యముతో ప్రతి బిడ్డను బాగు చేయమని వేడుకొనుచున్నాం. ప్రభువా, మా ప్రవర్తన అంతటిని మీ వాక్యముతో సరిచూసుకుని సరిచేసుకునే కృపను మాకు అనుగ్రహించండి. అయ్యా, మీ ఎదుట మేము పాపము చేయకుండానట్లు మా హృదయంలో మీ వాక్యమును ఉంచుకునే జ్ఞానము మాకు దయచేయండి. మీ వాక్యము వలన మాకు నెమ్మది, శాంతి, సమాధానము, సంతోషం ఇవ్వమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని నాయన, బిడ్డల ప్రయాణంలో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన సురక్షితమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. దేవ, బిడ్డలందరినీ రాత్రి మీరు జ్ఞాపకము చేసుకొని వారిని దర్శించి మీ పరిశుద్ధమైన హస్తముతో ముట్టి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారులను జ్ఞాపకం చేసుకోండి. వారి పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డల విద్యను అభ్యసిస్తుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి బిడ్డలు పరీక్షల కొరకు సిద్ధపరుచుండగా నా తండ్రి, కుడికి గాని ఎడమకు గాని తొలగకుండా గడిచిన కాలమంతా వారు కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధంగా వ్రాసి విజయము పొందుకున్నటకు బిడ్డలకు కావలసిన సహాయము దయచేసి బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి ఉద్యోగాలు లేక ప్రయత్నాలు చేస్తున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి అపాయము, ప్రతి శత్రువు నుండి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తి కలిగిన రెక్కల చాటును భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి విధమైన ఆర్థిక లేమిని తీసివేయమని వేడుకొనుచున్నాం. దేవ, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని దీవించి ఆశీర్వదించి ఏ ప్రాంతములో మీ సువార్త అందించబడుటలేదో ఆ ప్రాంతములో మీ రక్షణ సువార్త అందించబడి అనేకులు మీ సిలువ మార్గములో నడిచేటటువంటి గొప్ప ధన్యతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. అయ్యా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం.
దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకును ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలను కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతి సమాధానము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, శాంతి సమాధానాలు లేని కుటుంబాలను జ్ఞాపకము చేసుకొని విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకొని అయ్యా, ప్రతి దినము వారు వాక్యము విని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేయుచున్నారు. అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను అయా ఈ రాత్రి మీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. వారి ప్రతి ప్రార్థనకు జవాబును దయచేసి నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరు ఆకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవముగా ప్రవేశింపజేసి నీ నామాన్ని స్తుతించి ఘనపరిచే గొప్ప భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని సమస్త స్తుతి ఘనత మహిమ నీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.